హలో విజయవాడ పీపుల్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు విజయవాడ పడవల రేవు చేపల మార్కెట్కి అయితే వచ్చేసాము. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి చేపలు వాటి యొక్క ప్రైజులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. చూస్తున్నారు కదా, కొరమేను కేజీ 600 రూపాయలుగా చెప్తున్నారు. డ్రెస్సింగ్ అనేది వీళ్ళే చేసేసి ఇస్తానని చెప్పారు. ఈ చేపలు అయితేనేమో కేజీ 130 రూపాయలకి వాళ్ళే చేసేసి ఇస్తా అన్నారు డ్రెస్సింగ్. ఇప్పుడు చూస్తున్నారు కదా, లైవ్ ఫిష్ బొచ్చ అయితేనేమో 250 రూపాయలు చెప్తున్నారు. రాగండి అయితేనేమో 200 రూపాయలుగా చెప్తున్నారు. వీటికి కూడా డ్రెస్సింగ్ అనేది ఏదైతే 250 రూపాయల్లో బొచ్చ డ్రెస్సింగ్ వాళ్ళే చేస్తా అన్నారు. 200 రూపాయలు రాగండికి కూడా డ్రెస్సింగ్ చేసి ఇస్తానని చెప్పారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు కనిపించేటటువంటి ఈ రొయ్యలు వచ్చేసి కేజీ 350గా చెప్పారు.
ఆ గిన్నె తీసుకురండి, ఆ రొయ్యలు కడుగు.
ఇవి వచ్చేసి కేజీ 300గా చెప్పారు. ఈ రొయ్యలు అయితే కేజీ 200 రూపాయలకి వేస్తానని చెప్పారు.
ఆ రొయ్యలు ఈ రొయ్యలు మొత్తం దాంట్లో.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా రొయ్యలు, ఈ రొయ్యలు వచ్చేసి కేజీ 350గా చెప్పారు. ఇప్పుడు చూస్తున్న ఈ రొయ్యలు అయితేనేమో కేజీ 550 రూపాయలుగా చెప్పారు. దీని యొక్క కౌంట్ కేజీకి 40 వరకు వస్తాయని చెప్పారు. అదేవిధంగా ఈ రొయ్యలు కేజీ 500 రూపాయలుగా చెప్పారు. ఇవి కూడా కౌంటు కేజీకి 400 వస్తాయి, కేజీకి 40 వస్తాయని చెప్పారు.
ఈ రెండే తక్కువ
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చేపలు బొచ్చ చేపలు ఒక్కొక్కటి 5 నుంచి 6 కేజీల వరకు ఉంటాయి.
చూసా. అది ఈ రెండు తక్కువ ఉంది.
ఇవిరా రెండు. ఇందాక లోపల ఇంకోటి తీసివిగా, జన తక్కువ ఉంది.
జన చిన్నది కదా.
వద్దులే.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి చిప్పలు, వీటిని గురకలని కూడా అంటారు. ఇవి కేజీ 100 రూపాయలుగా చెప్పారు. ఇవి వచ్చేసి మేవల్లో, ఇవి కూడా కేజీ 100 రూపాయలుగా చెప్పారు. వీటిలోనే ఇంకా జల్లలు కూడా ఉన్నాయి. జల్లలు వచ్చేసి కేజీ 200గా చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాలిగలు ఉన్నాయి కదా, వాలిగలు కూడా కేజీ 200 రూపాయలుగా చెప్పారు. ఇవి కూడా ఏటి చేపలే. ఇవన్నీ కూడా కృష్ణానదిలో నైట్ అంతా కూడా వీళ్ళు పట్టుకొని వచ్చినటువంటి చేపలు. చూస్తున్నారు కదా, ఇంకా బతికే ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చేపలు వచ్చేసి పార్లు అని చెప్పేసి అంటారని చెప్తున్నారు. ఈ చేపలు వచ్చేసి గండెలు, ఇవి కృష్ణానది చేపలు. ఈ చేపలు వచ్చేసి మోసలుగా చెప్పారు. ఇవి చిప్పలు, మోసలు, ఈ చిప్పలు, గండెలు ఇవన్నీ కూడా కేజీ 100 రూపాయలుగా చెప్పారు. చూస్తున్నారు కదా, నైట్ అంతా కూడా వీళ్ళు పట్టినటువంటి చేపల్ని ఇప్పుడే మార్కెట్కి తీసుకొచ్చి కుప్పలుగా పోయటం జరుగుతుంది.
అన్నీ కూడా ఒక సంచిలో తీసుకొచ్చి వాటిని గ్రేడింగ్ చేసి ఏ రకానికి ఆ రకం చేపలు అనేవి పక్కన పెట్టుకోవటం జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చేప వచ్చేసి పండుగప్ప, కేజీ 500 రూపాయలుగా చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టైగర్ రొయ్యలు ఇవి కూడా కేజీ 500 రూపాయలుగా చెప్పారు. ఈ రాగండి చేపల్ని కేజీ 200 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ రొయ్యలు వచ్చేసి కేజీ 270 రూపాయలుగా చెప్పారు. ఈ రొయ్యలు అయితే కేజీ 320 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రొయ్యలు కేజీ 400 రూపాయలుగా చెప్పారు. వీళ్ళు ఏదైతే రేట్ చెప్పారో అదే రేట్లో వీటన్నిటిని డ్రెస్సింగ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ చేప వచ్చేసి రూప్ చందువాగా చెప్పారు. కేజీ 220గా చెప్పారు. ఇది ఇంకా బతికే ఉంది. ఈ బ్రదర్ దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోండి. అలాగే బ్రదర్ దగ్గర బొచ్చ రాగండ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. రాగండ అయితేనేమో కేజీ 180 రూపాయలుగా చెప్పారు. బొచ్చ అయితేనేమో 220 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ యొక్క క్రాబ్స్, ఇవి వచ్చేసి కేజీ 350 రూపాయలుగా చెప్పారు. కేజీకి 10 నుంచి 12 వరకు వస్తాయని చెప్పేసి అంటున్నారు. వీటి యొక్క సైజుని బట్టి కేజీకి ఎన్ని వస్తాయి అనేది ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కొరమేన్లు ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ కొరమేను వచ్చేసి కేజీ 500గా చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క చేపలు మేవలుగా చెప్పారు. ఈ మేవళ్ళు కేజీ 350 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ యొక్క చేపలు ఎత్తళ్ళగా చెప్పారు. వీటి యొక్క ధర కేజీ 450 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రొయ్యలు వచ్చేసి కేజీ 450 రూపాయలుగా చెప్పారు. ఈ రొయ్యలు అయితేనేమో 400 రూపాయలుగా చెప్పారు. ఆ బామ్మ, ఈ చేపలంతా మోసంతా
గడ్డి మొత్తం 250.
గడ్డి మోసు కేజీ 250గా చెప్పారు. ఆ చేపల బామ్మ
ఈ తుళ్ళులు 200, చేపలు 200,
తుళ్ళులు 200 కేజీ. మెయిన్ చేపలు కేజీ 200గా చెప్పారు.
రేటు 300,
ఇప్పుడు కనిపిస్తున్న రొయ్యలు కేజీ 300గా చెప్పారు.
బొమ్మిడాలు 1200.
బొమ్మిడాయలు కేజీ 1200గా చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రొయ్యలు 4.50గా చెప్పారు.
ఐదు నాలుగు యాభై, మూడు యాభై.
పండుగప్ప ఎంత బొమ్మ?
550.
పండుగప్ప కేజీ 5.50గా చెప్పారు. ఈ రొయ్యలు కేజీ 400కి వేస్తానని చెప్పారు. రూప్చందులు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. కేజీ 220 రూపాయలుగా చెప్పారు.